హరే కృష్ణ. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పూర్ణమదం మీన్స్ అక్కడ ఉన్నటువంటి స్పిరిచువల్ వరల్డ్, ఆధ్యాత్మిక ప్రపంచం మొత్తం పూర్ణంగా ఉంది. పూర్ణమిదం, ఈ భౌతిక ప్రపంచం కూడా పూర్ణమే. పూర్ణస్య పూర్ణమాదాయ, ఆ పూర్ణం నుంచి ఈ పూర్ణం వచ్చినప్పటికీ పూర్ణమేవా వశిష్యతే, ఆ పూర్ణం పూర్ణంలాగే ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటండి? ఆధ్యాత్మిక ప్రపంచం వైకుంఠాలు పూర్ణం అంటే ఓకే, మరి భౌతిక ప్రపంచంలో ఎన్ని దుఃఖాలు అనేది పూర్ణం ఎలా అండి అనుకుంటారు కదా. కరెక్ట్. ఇక్కడ మనము రిఫైన్ అవ్వడానికి, మనం తిరిగి మన యొక్క భగవత్ ప్రేమను పొందించుకోవడానికి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. అట్ the same time మన కోరికను తీర్చుకోవడానికి కూడా అదే రకమైన ఫెసిలిటీస్ ఉన్నాయి. అందుకే ఈ భౌతిక ప్రపంచం కూడా పూర్ణమే. మరి ఆ పూర్ణం నుంచి ఈ పూర్ణం వచ్చినప్పుడు 1 - 1 అక్కడ 0 అవ్వాలి కదా. పూర్ణస్య పూర్ణమాదాయ, పూర్ణం నుంచి పూర్ణం వచ్చినప్పుడు పూర్ణమేవా వశిష్యతే, ఆ పూర్ణం పూర్ణంలాగే ఉంటుంది. అంటే 1 - 1 = 1. ఆ పూర్ణంలోకి ఈ పూర్ణం కలిసిపోయినప్పుడు కూడా ఆ పూర్ణం పూర్ణంలాగే ఉంటుంది. 1 + 1 = కూడా 1. ఇవే స్పిరిచువల్ క్యాలిక్యులేషన్స్ అండి. 1 - 1 = 1, 1 + 1 = 1. హరే కృష్ణ.